ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల కోసం తమ ప్రభుత్వం ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని మాజీ మంత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలంలోని వడ్లపూడి, నాయుడుపాలెం, రాజువోలపాడు, అక్కంపేట గిరిజన కాలనీ గ్రామాల్లో సోమవారం ఆయన పింఛన్లు పంపిణీ చేశారు.
ఒకటో తేదీ ఉదయం పది గంటలు పన్నెండు గంటల లోపలే ఆల్మోస్ట్ పింఛన్లు పంపిణీ అయిపోతుంది. నాలుగు వేల రూపాయలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు, బెడ్ రిటర్న్ వాళ్ళకి పదిహేను వేలు, అంటే సంవత్సరానికి లక్ష ఎనభై వేలు. ఇది ఆషామాషి కాదు. భారతదేశంలో నాలుగు వేల రూపాయలు వితంతు వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం లేదు, నేను ఎక్కడ చూడలే. దీంట్లో కూడా ఆల్మోస్ట్ రెండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు, two thousand eight hundreds Chandrababu Naidu, N T Rama Rao, రెండు వేల ఎనిమిది వందలు చంద్రబాబు నాయుడు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి యావరేజ్న ఐదేళ్లలో ఐదు వందలు ఇచ్చాడు. అంటే రెండు వందల యాభై, రెండు వందల యాభై సగటున ఐదు వందలు ఆయన ఇచ్చింది. మేము రెండు వందల నుంచి రెండు వేలు చేసాము, మూడు వేల నుంచి నాలుగు వేలు చేసాము. అసలు ముప్పై రూపాయలతో ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టాడు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై చేశారు. Only hundred and thirty rupees ఆ ముఖ్యమంత్రులు ఇచ్చారు. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు కలిపితే అంటే పదకొండు వందల ముప్పై రూపాయలు, పదకొండు వందల ముప్పై రూపాయలు. కురవ రెండు వేల ఎనిమిది వందల ఆల్మోస్ట్ డెబ్బై రూపాయలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం. దేశంలో ఎక్కడా లేదు. ఈవెన్ హైదరాబాద్ లాంటి రెవెన్యూ ఉండే సిటీ ఉండే తెలంగాణ రెండు వేల ఐదు వందలు, బీహార్ పదకొండు వందలు, ఇతర రాష్ట్రాలు పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తున్నాం. సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు అంటే యాభై వేలు. ఆ మంచం మీద లేవలేని వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం నెలకి, అంటే లక్ష ఎనభై వేలు. ఒక కంపెనీలో ఉద్యోగం చేసే వాళ్ళకి ఎంతో అంత ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళని బెడ్ మీదనే మంచం మీద నుంచి లేవలేని వాళ్ళని ఆ కుటుంబం చూసుకోవాలి కాబట్టి అది ఇస్తున్నాం. ఇంకెక్కడ లేదు. ముప్పై మూడు వేల చిల్లర కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఈ నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్లు, రెండు వేల ఏడు వందల యాభై కోట్లు. దాని గురించి వైసీపీ వాళ్ళు ఎందు లూజ్ టాక్, ఏదో ఒకటి మాట్లాడాలా, ఒక్కటి మంచి గురించి మాట్లాడు. అయ్యా నీ టైంలో రెండు వందలది రెండు వేలు చేసావు, మూడు వేలది నాలుగు వేలు చేసావు, కానీ ఇంకెవరైనా మిగిలిపోయి ఉండరు, అవి చూడని రాయి పద్ధతి ఉంటుంది. అటు కాదు, నాలుగు వేలు పింఛను ఇస్తుంటే రోజు ఏదో ఒకటి విమర్శ ఆయన బ్లూ మీడియాలో. ఇటువంటి పరిస్థితి.